అన్ని మేళ్లకు కారణకర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మహాకృప కొరకై స్తోత్రాలు, మీ దయ కొరకై స్తోత్రాలు, మీ రక్షణ కొరకై స్తోత్రాలు. మీ ప్రేమ, మీ సన్నిధిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను తండ్రి. దయచేసి మా దైవజనుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది దైవజనులు ఉన్నారు ప్రభా. మా గ్రామంలో లెక్కకు మించి దరిదాపు రెండు వందల మందికి పైగా ఉన్నారు ప్రభా. దయచేసి నిజముగా మీతో చక్కటి సంబంధము కలిగి నటువంటి దైవ సేవకులు ఏ కొందరో ఉన్నారు తండ్రి. దయచేసి మిగిలిన వారందరూ కూడా మీతో సంబంధము లేకుండా ఉన్నారు. మీ పేరే చెప్తున్నారు, మీ బోధే చేస్తున్నారు, కానీ కార్యాలన్నీ కూడా సాతానుడివేనయ్యా. ఒక పిలుపు లేదు, ఒక దర్శనం లేదు. ఇలాంటి బిడ్డలందరినీ కూడా మీరు దర్శించి స్వచ్ఛమైన మీ సేవకులనుగా మార్చండి తండ్రి, మార్చండి. మీ రాకడ లోపుగా వీరందరూ మార్పు చెందులాగున కృపదయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జనవరి మాసం పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శనివారం. మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనం. రామోత్ గిలాదును విడిపించుకొనటానికి ఇశ్రాయేలు రాజు యెహోషాపాతు రాజు సిద్ధపడ్డారు. యెహోషాపాతు రాజుగారు అన్నారు, యెహోవా యొద్ద విచారణ చేయుటకు ప్రవక్తలను పిలువనంపించండి అంటే దాదాపు ఇశ్రాయేలు రాజు నాలుగు వందల మంది ప్రవక్తలను పిలిపించాడు. యుద్ధము చేయుటకు రామత్ గిలాదు మీదికి పోదునా పోకుందునా అంటే వారు వెళ్ళండి, రామత్ గిలాదు మీ చేతికి అప్పగించబడుతుంది పొండని వారు చెప్పిరి. కానీ యెహోషాపాతు అంటే యూదారాజు విచారణ చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనను ఇక్కడ లేడా అని అడిగాను. ఏడవ వచనంలో చెప్పబడిన మాట.
ప్రియులారా, ఈ రోజున ఈ నాలుగు వందల మంది ప్రవక్తలలాగా చాలామంది ఈ రోజున సేవకులు దేవుడు చెప్తున్నాడనేవారు, దేవుడు నాకు బయలుపరిచాడనేవారు, దేవుడు నాకు దర్శనమిచ్చాడనేవారు, దేవుడు మీ ఇంటికి వెళ్ళమన్నాడు అనేవారు. ఇలా ఈ రీతిగా దేవుడు మీ ఇంటికి రమ్మన్నాడు, మాకి కష్టముంది, మీరు సహాయం చేయాలి అని చెప్పేవారు బోలెడంతమంది ఉన్నారు. దైవ సేవకులను గూర్చి ఈ రీతిగా మాట్లాడడము నాకు తగినది కాదు. కానీ ఇప్పుడు ఉన్నతమైన రామోతును విడిపించుకోవటానికి, రామోత్ గిలాదును విడిపించుకోవటానికి సిరియన్ల చేతిలో నుండి యుద్ధం చేయాలి. అందుకని వారు యెహోవా యొద్ద విచారణ చేయుటకు నాలుగు వందల మంది ప్రవక్తలను పిలిస్తే, అందరూ వెళ్ళండి, మీకు ఆ రామోత్ గిలాదు మీరు వశపరుచుకుంటారని చెప్పారు. అయితే యూదారాజు వీరేనా, ఇంకెవరైనా యెహోవా దేవుని ప్రవక్త ఉన్నాడా అని అడిగాడు. ప్రియులరా, గమనించాలి. ఆ మాట అన్నప్పుడు ఇశ్రాయేలు రాజు అంటాడు, ఇమ్లా కుమారుడైన మీకాయా అను ఒకడున్నాడు, అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయొచ్చు, కానీ అతడు నన్ను గూర్చి మేలు ప్రకటింపక కీడే ప్రకటించును గనుక అతని యందు నాకు ద్వేషము కలదని యెహోషాపాతుతో అనగా యెహోషాపాతు రాజైన మీరు అలాగనగా అనవద్దనెను. అప్పుడు ఇశ్రాయేలు రాజు తన పరివారములో ఒకని పిలిచి, ఇమ్లా కుమారుడైన మీకాయాను శీఘ్రముగా ఇక్కడికి రప్పించుమని సెలవిచ్చాను. ప్రియులరా, గమనించాలి. ఇమ్లా కుమారుడైన ఇమ్లా అనున్నటువంటి మాటకు యెహోవా నెరవేర్చును అని అర్థం. మీకాయ అంటే యెహోవాను పోలిన వాడెవడు అనేటటువంటి అర్థం. ఇప్పుడు మీకాయ ఎప్పుడు కూడా ఇశ్రాయేలు రాజుకు వ్యతిరేకంగా ప్రకటన చేస్తాడని చెప్పి, అతడు నా కీడే చెప్తాడు, అందుకని అతని మీద నాకు ద్వేషముంది అంటున్నాడు.
చాలామంది దేవుని సేవకులు, దేవుని చేత వాడబడుతున్న సేవకులు ఎవరికైనా తాము చేస్తున్నటువంటి తప్పును గురించి చెప్తే లోబడకపోగా వారి మీద ద్వేషాన్ని పెంచుకుంటారు, పగని పెంచుకుంటారు. తప్పు కదా. దేవుడు మనల్ని ప్రేమించి మన తప్పును సరిచేసుకోవటానికి ఒక దైవజనుని ద్వారా మనలను హెచ్చరించినప్పుడు మనము విధేయత చూపెట్టి ఆ తప్పు నుండి బయటికి రావడము మంచిది కదా. ఆ రీతిగా కాకుండా అంటున్నాడు, ఈ మీకాయ నాకు కీడే ప్రకటిస్తాడు, అందుకు నాకు అతని మీద ద్వేషము అని అన్నాడు. యెహోషాపాతు అంటే యూదారాజైన మీరు అలాగ అనగ అనద్దని ఇజ్రాయేలు రాజుతో చెప్పి అతని పరివారంలో ఒకరిని పిలిచి మీకాయాను శీఘ్రముగా ఇక్కడికి రప్పించమని చెప్పాడు. ఇశ్రాయేలు రాజును యూదా రాజుకు యెహోషాపాతు రాజవస్త్రములు ధరించుకొని షోమ్రోను గవిని దగ్గరనున్న విశాల స్థలమందు గద్దెల మీద ఆసీనులై ఉన్నారు. ప్రవక్తలందరూ వారి సమక్షమందు ప్రకటన చేయుచుండగా కెనయానా కుమారుడైన సిద్కియా ఇనుప కొమ్ములు చేయించుకుని వచ్చి, వీటి చేత నీవు సిరియనులను పొడిచి నాశనము చేతువని యెహోవా సెలవిచ్చి ఉన్నాడని చెప్పాడు. ప్రవక్తలందరూ ఆ చొప్పుననే ప్రకటన చేశారు. సిద్కియా అంటే యెహోవా నీతి అని అర్థం. ఈ సిద్కియా అబద్ధ ప్రవక్త. అతడు ఇనుప కొమ్ములు చేయించుకుని వచ్చి సిరియనులను వీటితో పొడిచి చంపేసేయి అని రాజుతో చెప్పాడు. ఆ నాలుగు వందల మంది ప్రవక్తలు కూడా సిద్కియాతో కూడబలికి అలాగే మాట్లాడుతూ వచ్చారు. యెహోవా రామోత్ గిలాదును రామోత్ గిలాదును రాజువైన నీ చేతికి అప్పగించును గనుక నీవు దాని మీదికి పోయి జయమొందుదువు అని చెప్పారు. అయితే మీకాయాను పిలవబోయిన దూత ప్రవక్తలు ఏకముగా రాజుతో మంచి మాటలు పలుకుచున్నారు గనుక నీ మాట వారి మాటకు అనుకూలపరచుమని అతనితో అనగా, మీకాయా, యెహోవా నాకు సెలవిచ్చినదేదో ఆయన జీవముతోడు నేను దానినే పలుకుదునను అని చెప్పాడు.
ప్రియులారా, సిద్కియా నాలుగు వందల మంది ప్రవక్తలు ఒకవైపున మాట్లాడుతూ మీరు రామోత్ గిలాదును వశం చేసుకుంటారు, సిరియను చంపేస్తారు అని చెప్తే మీకాయా ఆ విధంగా చెప్పడం లేదు. యెహోవా జీవము తోడు, దేవుడు నాకేం చెప్తాడో అదే నేను చెప్తానని చెప్పాడు. అయ్యలారా, ఈ రోజున తప్పుడు సమాచారాలు చెప్పేవారు బోలెడంతమంది ఉన్నారు. దయచేసి గమనించాలి. అయితే దేవుని మాట విని ఆయన సెలవిచ్చినది చెప్పేవారు ఏ ఒక్కరో ఇద్దరో ఉన్నారు. ఇందులో నీవెవరివి అనే ఆలోచన ప్రతి దైవ సేవ కూడా పరీక్ష చేసుకోవాలి. చూడండి, ఈ నాలుగు వందల మంది సిద్కియా ఇనప కొమ్ములు చేసుకుని వచ్చి వారిని పొడిచి చంపేయండి అని అన్నారు. ఆ రీతిగా కాకుండా మీకాయా జీవ యెహోవా జీవము తోడు, ఆయన జీవం తోడు, నేను ఆయన ఏం చెప్తాడో దాన్నే చెప్తానన్నాడు. ప్రియులారా, గమనించాలి. నష్టమో కష్టమో, ఇరుకో ఇబ్బందో మనము దేవుడు చెప్పిందే చెప్పాలి, కానీ మనకిష్టం వచ్చిందంతా చెప్పకూడదు. దేవుడు మనతో ఏం బయలుపరుస్తాడో ఆ సత్యాన్ని మాత్రమే బయలుపరచాలి. చూడండి, అతడు రాజు నొద్దకు వచ్చినప్పుడు రాజు మీకాయ, నీవేమందువు? యుద్ధము చేయుటకు మేము రామోత్ గిలాదు మీదికి పోదుమా పోకుందుమా అని అడుగగా అతడు, యెహోవా దానిని రాజువైన నీ చేతికి అప్పగించును గనుక నీవు దాని మీదికి పోయి జయమొందుదువని రాజుతో అనెను. అందుకు రాజు, నీ చేత ప్రమాణము చేయించి యెహోవా నామమును బట్టి నిజమైన మాటలే నీవు నాతో పలుకవలసి ఉన్నది. నేనెన్ని మారులు నీతో చెప్పి తిని అని రాజుతో సెలవీయగా అతడు, ఇశ్రాయేలీయులందరూ కాపరి లేని గొర్రెల వలెనే కొండల మీద చెదిరియుండుట నేను చూచి తిని, వారికి యజమానుడు లేడు, ఎవరి ఇంటికి వారు సమాధానముగా వెళ్ళవలసినదని యెహోవా సెలవిచ్చెను అని చెప్పాడు.
అప్పుడు ఇశ్రాయేలు రాజు యెహోషాపాతును చూచి, ఇతడు నన్ను గూర్చి మేలు పలకక కీడే ప్రవచించునని నేను నీతో చెప్పలేదా అని యెహోషాపాతుతో ఇశ్రాయేలు రాజు అనగా మీకాయా ఇట్లా నేను యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమున ఆయన ఎడమ పార్శ్వమునకు నిలిచి ఉండుట నేను చూచి తిని. అహాబు రామోత్ గిలాదు మీదికి పోయి అక్కడ ఓడిపోవునట్లుగా ఎవడు అతని ప్రేరేపించునని యెహోవా సెలవీయగా, ఒకడు ఈ విధముగాను మరి ఒకడు ఆ విధముగాను యోచన చెప్పుచుండిరి. అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి యెహోవా సన్నిధిని నిలవబడి, నేను అతని ప్రేరేపించదనగా యెహోవా ఏ ప్రకారము నీవు అతని ప్రేరేపించదువని అతన్ని అడిగాను. అందుకతడు, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉండుటను ఉందునని చెప్పగా, ఆయన నీవు అతని ప్రేరేపించి జయము నొందుదువు, పోయి ఆ ప్రకారము చేయమని అతనికి సెలవిచ్చాను. ఇరవై రెండవ వచనం వరకు చదివి వినిపించాను. రేపు ఇంక కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.